హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు కుక్కర్లో రాగి సంగటి ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఇవి రేషన్ రైస్ తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతాయి, అది మెత్తగా వస్తుంది, సంగటి చాలా బాగుంటుందండి. ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసులు నీళ్లు వేసుకోవాలండి. ఇది ఖచ్చితంగా పక్కా కొలతలండి. చాలా రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్లో ఫాస్ట్గా అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. అదే రేషన్ బియ్యం కాకుండా మామూలు బియ్యం వేసామనుకోండి, ఇంకా ఒక టూ గ్లాసెస్ ఎక్కువ వేసుకోండి. రేషన్ బియ్యము ఫాస్ట్గా ఉడికిపోతుంది కాబట్టి ఫోర్ గ్లాసెస్ సరిపోతాయి. అదే వేరే రైస్ వాడేటట్లయితే వన్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోండి. తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని వెయిట్ పెట్టేసుకుంటున్నాను. ఒక త్రీ విజిల్స్ వచ్చాయంటే సరిపోతుందండి. త్రీ విజిల్స్ వచ్చాయంటే సరిపోతుంది. అదే మనం వేరే రైస్ తీసుకున్నామంటే ఫోర్ విజిల్స్ పెట్టుకోండి. త్రీ విజిల్స్ రేషన్ రైస్ కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, త్రీ విజిల్స్ సరిపోతాయి. అదే వేరే రైస్ అయితే ఫోర్ పెట్టుకోండి. చూడండి, ఆ విధంగా ఉడికిపోయింది. కరెక్ట్ మెజర్మెంట్ సరిపోతాయండి. నేను టూ గ్లాసెస్ రైస్కి వన్ గ్లాస్ పిండి వేసుకుంటున్నానండి. ఆ పిండి కరెక్ట్ సరిపోతుంది. ఒక గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా, ఈ రెండు గ్లాసులకి ఎయిట్ గ్లాస్ వాటర్ వేసుకున్నాము. ఒక గ్లాస్ పిండి పడుతుందండి, ఖచ్చితంగా సరిపోతుంది. ఇది ఒక ఫోర్ మెంబర్స్ తినచ్చండి ఈజీగా. కొంచెం తినే వాళ్ళు అయితే ఫైవ్ మెంబర్స్ అయినా తినచ్చు. వెయిట్ వచ్చేసిన తర్వాత పిండి వేసుకొని ఇట్లా బాగా కలిపేసుకోవాలండి. నా దగ్గర సంగటి చేసుకోవడానికి కట్టె ఉందండి. మా నాన్న ఇంట్లో జామ చెట్టు కొట్టేస్తుంటే అది కట్టె సంగటి చేసుకోవడానికని చేసిచ్చారు. అట్లా ఆ కట్టెతో నేను బాగా మెనిపేసుకున్నానండి. మెనిపేసుకొని అంతా మళ్ళీ దానికి ఉన్నదంతా తీసేసుకొని ఆ కట్టె శుభ్రం చేసి పెట్టేసుకుంటే మళ్ళీ మనం సంగటి చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. ఆ కట్టెతో మెనిపినామంటే మెత్తగా వచ్చేస్తుంది బాగా. అట్లా పిండి బాగా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ వెయిట్ కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. చూడండి, ఆ క్వాంటిటీ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఉడికిన తర్వాత మళ్ళీ అది గట్టి పడుతుంది. మీకు ఇంకొంచెం లూజ్ కావాలంటే పిండి కొంచెం తగ్గించండి. వెయిట్ పెట్టేసేయాలండి. బాగా కలిపిన తర్వాత వెయిట్ పెట్టి సిమ్లో ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసిన తర్వాత లోపల ఆ సంగటి బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు వెయిట్ తీయకూడదండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అలానే వెయిట్ పెట్టేసి తర్వాత బాగా మళ్ళీ ఒకసారి కలిపేసి సంగటి తీసి సర్వ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఎందుకు ఆ విధంగా చేయాలంటే చాలామందికి సంగటి తింటుంటే కడుపు నొప్పి వస్తుందండి. అందువలన ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి వెయిట్ పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు వెయిట్ తీయకుండా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అలా పెట్టామంటే బాగా ఉడికిపోతుంది. తిన్నా కూడా ఏం కాదు. ఈ విధంగా ఈజీగా చేసుకోండి. సంగటి కుక్కర్లో ఈజీగా ఫాస్ట్గా ఇలా చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.